Sanatanam Hindu Jatiyavadam YouTube channel. మర్కటం మాటలు. వేసవికాలంలోని ఒక సాయంత్రం పరమాచార్య స్వామివారు మేనాలో కూర్చుని భక్తులకు దర్శనమిస్తున్నారు. స్వామివారి దర్శనానికి చాలామంది వచ్చారు. భక్తులు సమర్పించిన పళ్ళబుట్టలు, ఎండుద్రాక్ష, కలకండ, తేనె సీసాలు మొదలైనవన్నీ మేనా ముందు నేలపైన ఉన్నాయి. హఠాత్తుగా కోతుల దండు ఒకటి దాడికి దిగింది. పళ్ళని తిని మొత్తం చిందరవందర చేసి తేనె సీసాలని తోసి కిష్కింద చేస్తున్నాయి. అవి మహాస్వామి వద్దకు వెళ్ళి వారికి హాని చేస్తాయి అని శిష్యులు భయపడ్డారు. కానీ మహాస్వామి వారి ముఖ పద్మంలో రేఖామాత్రమైన విరక్తి లేదు. వాటిని ఏమీ చెయ్యవద్దని చేతి సైగల ద్వారా ఆజ్ఞాపించారు. స్వామివారిని కాపాడుకోవాలని చేతులతో కర్రలు పట్టుకుని వస్తున్న వారల్లా ఆ కర్రల్లాగే స్థాణువులై నిలబడిపోయారు. కొద్దిసేపటి తర్వాత ఆ కోతులన్నీ వచ్చిన పని ముగించుకుని రామకార్యార్థమై వెళ్ళిపోయాయి. అవి వెళ్ళగానే స్వామివారు భక్తులకి ఒక సంఘటనను చెప్పారు. తంజావూరు జిల్లాలో ఒక గ్రామంలోని ప్రజలు ఈ కోతుల బాధ భరించలేకపోయేవారు. అనుకోకుండా దొరికిన ఒక కోతిని ఒక అతను కర్రతో కొట్టాడు. దానికి తగిలిన దెబ్బల వల్ల అది కొన్ని రోజులకి మరణించింది. తర్వాత తనకి కలిగిన ఆడపిల్లకి మాటలు సరిగా వచ్చేవి కాదు. ఆ పిల్లకి వివాహం చెయ్యవలసిన వయసు వచ్చింది. అతను మహాస్వామి వారి వద్దకు వచ్చి అతను చేసిన పాపాన్ని చెప్పుకుని బాధపడ్డాడు. మట్టితో కోతి బొమ్మను తయారు చేసి మీ ఊరి గ్రామదేవత గుళ్ళో ఇవ్వు, మనస్ఫూర్తిగా ఒప్పుకున్నవాడికే మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చెయ్యి అని చెప్పారు. స్వామివారు చెప్పినట్లే జరిగింది. తర్వాత ఆ అమ్మాయికి చక్కగా మాట్లాడగలిగే పిల్లలు పుట్టారు. కోతులను ఎప్పుడూ కొట్టరాదు, వాటి మీద జాలి చూపించాలి. అవి రాముణ్ణి సేవించుకున్న కోతుల పరంపరలో నుండి వచ్చాయి. అవి మనకు ఇబ్బంది కలిగించిన ఆంజనేయుడు అని తలచి వాటిని వదిలిపెట్టాలి. ఈ కథనంతా విని భక్తులు కరిగిపోయారు. పరమాచార్య స్వామివారే బోధించినందుకు ఆనందపడ్డారు. కంచి పరమాచార్య వైభవం నుండి సేకరణ. భారత్ మాతాకి జై.